పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా దుఃఖిస్తా ఉంటాడంటే, కీర్తనల గ్రంథము 51వ అధ్యాయం 11వ వచనంలో మనము దావీదు జీవితంలో చూస్తాము. దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు దావీదు ప్రార్థన చేస్తాడు. ఇదిగో నీ ఆత్మను నా యొద్ద నుండి తీసివేయొద్దు అని దావీదు ప్రార్థన చేస్తాడు. అంటే దావీదుకు అర్థమైన విషయం ఏమిటంటే, నాలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దుఃఖించాడు, దుఃఖిస్తా ఉన్నాడు అని తను గ్రహించగలిగాడు గనక దావీదు దేవుని సన్నిధిలో వచ్చి తను పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆ ప్రార్థన ఏంటంటే, నాలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మను నువ్వు తీసివేయొద్దు అని. ఈ దినాన మనం చాలాసార్లు మనుషులుగా కొన్నిసార్లు కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాము, చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాము, చిన్న చిన్న పాపాలు చేస్తూ ఉంటాము. కానీ ఎప్పుడైతే దాన్ని దావీదులాగా గ్రహించి దేవుని సన్నిధిలో వచ్చి, దావీదు ఏ విధంగా అయితే దేవుని సన్నిధిలో మోకరించి పశ్చాత్తాపంతో ప్రార్థన చేశాడో, అదే విధంగా గనక మనము చేసినటువంటి ఆ తప్పుల విషయమై, పాపముల విషయమై దేవుని సన్నిధిలో వచ్చి మనం కూడా దావీదులాగా పశ్చాత్తాపంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు కనికరము చూపించే దేవుడై ఉన్నాడు. ఆయన కృప చూపించే దేవుడై ఉన్నాడు గనక ఆయన మనలను ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. మనం ఏ విషయంలో కూడా నిర్లక్ష్యము మాత్రము చేసేవారుగా ఉండకూడదు. ఎందుకు అని అంటే, నిజంగా ఎప్పుడైతే మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటామో పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ఇంకా మనము ఇంకా సమయం ఉందిలే, సమయం ఉందిలే అని మనము మన సమయాన్ని నిజంగా అంటే వాయిదాలు వేస్తూ ఉంటామో, మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖంతోనే ఉంటాడు. కనుక మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మరలా సంతోషంతో ఉండాలి అంటే మనం చేసిన ప్రతి పాపాన్ని ఆయన ముందు ఒప్పుకునే వారంగా మనం ఉండాలి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో పాటు సంతోషించేవాడుగా ఉంటాడు.